jangareddigudemలో A P twenty nine Z double one eight four number పేరు మారుమోగుతోంది. ఏపీఎస్ఆర్టీసీకి చెందిన కార్గో పార్సిల్ వాహనంలో ఎటువంటి బిల్లులు లేని ఇరవై రెండు లక్షల యాభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయల నగదు ఎన్నికల స్క్వాడ్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. A P twenty nine Z double one eight four number కలిగిన A P S R T C cargo parcel bus Hyderabad నుంచి jangareddigudem వరకు సర్వీస్ చేస్తోంది. హైదరాబాద్ లో పార్సిల్స్ ను jangareddigudem తీసుకువచ్చే క్రమంలో భాగ్యనగరానికి చెందిన సలా అనే వ్యక్తి ఐదు వందల ఏడు ఖాళీ జీడిపప్పు బకెట్స్ ను ముగ్గురు వ్యక్తుల పేరుతో ఎల్ఆర్ నమోదు చేసి తీసుకువచ్చారు. ఈ బకెట్ లో మైకా సంచిలో ఇరవై రెండు లక్షల యాభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలను అధికారులు గుర్తించారు. Jangareddygudem squad team incharge Venkataramana, C I Rajesh Kumar ఏకకాలంలో పార్సిల్ బస్సులో తనిఖీలు చేశారు. ఈ నెల ఆరవ తేదీ రాత్రి పన్నెండు గంటల ప్రాంతంలో హైదరాబాద్ నుంచి ఈ పార్సిల్ బస్సు బయలుదేరింది. సరిగ్గా ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాలకు jangareddigudemలో బొట్టాయిగూడెం రామాలయం సమీపంలో ఒక ఎలక్ట్రానిక్ షాప్ వద్ద పార్సిల్స్ ను దింపుతున్న సందర్భంలో తనిఖీలు చేశారు. ఐదు వందల నోట్ల కట్టలను గుర్తించారు. కొన్ని కాగితాల్లో ఉండగా మరికొన్ని కట్టల రూపంలో బకెట్లోని సంచిలో దాచి ఉంచారు. jangareddigudem డీఎస్పీ రవిచంద్ర సంఘటనా స్థలానికి చేరుకున్నారు. పార్సిల్ బస్సుకు డ్రైవర్ గా వ్యవహరిస్తున్న పట్టణంలో రామచంద్రపురం విజయలక్ష్మి కాలనీకి చెందిన వల్లూరి నాగబాబు, బొట్టాయిగూడెం మండలం కోయరాజమండ్రికి చెందిన మరో డ్రైవర్ వడితే రాజేష్ నాయక్లను విచారించారు. సలా అనే వ్యక్తి బకెట్ లో డ్రై ఫ్రూట్స్ ఉన్నాయని jangareddigudem ఎస్ఆర్ పెట్రోల్ బంక్ లో ప్రకాష్ అనే వ్యక్తికి అందించాలని కోరినట్లు తెలియజేస్తున్నారు.
jangareddigudem పట్టణంలో ఆర్టీసీ కార్గోలో హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి పార్సిల్స్ వీళ్ళు దించుతున్న క్రమంలో వచ్చిన సమాచారం మేరకు ఆ కార్గో వెహికల్ ను సర్ప్రైజ్ చెక్ చేయగా దానిలో పార్సిల్లో వచ్చినటువంటి డబ్బులు దొరకడం జరిగింది. సుమారు ఇరవై రెండు లక్షల రూపాయల వరకు ఈ అమౌంట్ ఉన్నది. అవి ఎవరు పంపించారు, ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవరికి సంబంధించిన అనేది తదుపరి దర్యాప్తులో తేల్చి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఈ డబ్బులు అన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్ ఇన్ఛార్జ్ గారు వచ్చారు, వారు ఈ డబ్బులన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది.
అయితే ఈ నగదు అంతా తనదేనని jangareddigudem పట్టణానికి చెందిన జీడిపిక్కల యజమాని ప్రకాష్ ధృవీకరించారు. SITINEWS తో ప్రత్యేకంగా మాట్లాడారు. ఈ నగదుకు అన్ని రకాలైన బిల్లులు ఉన్నాయని, హైదరాబాద్ నుంచి తీసుకువస్తున్నామని వెల్లడించారు.
అండి, ఇవన్నీ బిల్లులు ఉన్నాయి, దొంగ డబ్బు కాదు, ఇది ఎలక్షన్ డబ్బు కాదు, మేము వ్యాపారస్తులము, ఇది న్యాయమైన డబ్బు, అన్యాయమైన డబ్బు కాదు, అది మాదేనండి డబ్బు. హైదరాబాద్ నుండి మాకు అక్కడ మా మా మనిషి ఉంటాడండి, ఆ మనిషి ఇచ్చాడండి.
అయితే అధికారులు స్వాధీనం చేసుకున్న నగదు వివరాలను నమోదు చేసి తహసీల్దార్ స్లీవజ్యోతి సమక్షంలో ట్రంకు పెట్టెలో సీజ్ చేశారు. ఎస్ఐ జ్యోతి బసుతో పాటు jangareddigudem ఆర్టీసీ డిపో మేనేజర్ రమణలు పాల్గొన్నారు. ప్రస్తుతం ఈ నగదు ఎవరిదో అనేది విచారణలో తేలాల్సి ఉందని, పూర్తిగా విచారించాల్సి ఉందని సిఐ రాజేష్ కుమార్ తెలియజేయగా, ఆర్టీసీ పార్సిల్ సర్వీస్ లో నగదు రవాణా చేయకూడదని డిపో మేనేజర్ రమణ తెలియజేశారు. ఎన్నికల నియమావళి ప్రవర్తనకు విరుద్ధంగా ఎవరు నడుచుకోకూడదని, నిబంధనలు పాటించకపోతే ఎంతటి వ్యక్తిపై అయినా చర్యలు తప్పవని తెలిపారు. సీజ్ చేసిన నగదును ఏలూరు తరలించారు. ఎన్నికల కోడ్ అమలులో ఉన్నందున తగిన బిల్లులు దగ్గర పెట్టుకుని నగదును రవాణా చేసుకోవాలని సూచించారు.